శాతవాహనుల గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ తెలుసుకుందాం. Short cut notes, quick revision notes ఇది. అంటే చరిత్రకారులు ఏ ఏ ప్రాంతాల నుంచి శాతవాహనులు వచ్చారనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. శాతవాహనులు ఆర్యుల అని బిఎస్ఎల్ హనుమంతరావు చెప్పారు. శాతవాహులు శాతవాహనులు ఆర్యులని. అలాగే శాతవాహనులు ఆంధ్రులే కానీ ఆంధ్రభృత్యులు కాదని డిసి సర్కార్ చెప్పారు. శాతవాహనులు ఆంధ్రులే కానీ ఆంధ్రభృత్యులు కాదు, డిసి సర్కార్. ఆంధ్రభృత్యులు అని శాతవాహనులు ఆంధ్రభృత్యులని వివి మిరాసి, ఆర్జీ భండార్కర్ పేర్కొన్నారు. శాతవాహనులు ఆంధ్రభృత్యులని వివి మిరాషి, ఆర్జీ భండార్కర్ పేర్కొన్నారు. శాతవాహనులు ద్రావిడులని ఆర్ఎస్ బ్రహ్మ, శాతవాహనులు ద్రావిడులని ఆర్ఎస్ బ్రహ్మ పేర్కొన్నారు. అలాగే శాతవాహనులు ఆంధ్ర అంటే జాతినామం, శాతవాహన అంటే రాజ్యవంశం నామం, శాతకర్ణి అంటే ఇంటి పేరు అని పేర్కొన్నవారు కేఎల్ నీలకంఠ శాస్త్రి. ఆంధ్ర అనేది జాతినామం, శాతవాహన అనేది రాజవంశనామం, శాతకర్ణి అనేది ఇంటి పేరు కేఎల్ నీలకంఠ శాస్త్రి పేర్కొన్నారు. నెక్స్ట్ శాతవాహన అన్నది ఆంధ్రులు అని ఆర్జీ భండార్కర్ పేర్కొన్నారు. శాతవాహన అన్నది ఆంధ్రులని ఆర్జీ భండార్కర్ పేర్కొన్నారు. శాతవాహనుల రాజధాని గురించి తెలుసుకుందాం. కొందరు చరిత్రకారులు వేరే వేరే విధంగా చెప్పి ఉన్నారు. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బార్నెట్ బర్జెస్ అనేది మొదటి రాజధాని శాతవాహనుల మొదటి రాజధాని శ్రీకాకుళం అని, రెండవ రాజధాని ధాన్యకటకం లేదా ధరణికోట అని, మూడవ రాజధాని ప్రతిష్టానపురం అని పేర్కొన్నారు. ఒకటవ రాజధాని శ్రీకాకుళం, రెండవ రాజధాని ధాన్యకటకం లేదా ధరణికోట, మూడవ రాజధాని ప్రతిష్టానపురం. అలాగే వివి మిరాసి, రామారావు రాయచౌదరి, వివి మిరాసి, రామారావు రాయచౌదరి వీళ్ళు శాతవాహన రాజధాని మొదటిసారిగా ప్రతిష్టానపురం లేదా పైతాన్ అంటే మహారాష్ట్రలో ఉన్నది ఇది, రెండవది ధాన్యకటకం అని పేర్కొన్నారు. నెక్స్ట్ బార్నెట్, స్మిత్, బర్జెస్ ప్రకారం అయితే శాతవాహనుల రాజధాని అనేది శ్రీకాకుళం అంటే కృష్ణా డిస్టిక్లో ఉన్నది ఇది. అలాగే ఆర్జీ భండార్కర్ శాతవాహనుల రాజధాని అనేది ధాన్యకటకం అని పేర్కొన్నారు. అలాగే రాయ్ చౌదరి శాతవాహనుల రాజధాని అని విజయవాడ అని పేర్కొన్నారు.